మేము AnnoorTestLabs and Engineering Services భారతదేశంలోనే అతిపెద్ద స్కైవాక్ గ్లాస్ బ్రిడ్జ్ ప్రాజెక్ట్ అయిన విశాఖపట్నంలోని ఈ ప్రతిష్టాత్మక నిర్మాణంలో భాగం కావడంపై గర్వంగా భావిస్తున్నాము.
ఈ వంతెన ఒకవైపు బంగాళాఖాతం అందాలు, మరొకవైపు నగర దృశ్యం చూపిస్తూ పర్యాటకులకు అద్భుత అనుభూతిని అందించబోతోంది. ఈ ముఖ్యమైన నిర్మాణానికి మేము మా విశ్వసనీయమైన క్వాలిటీ అష్యూరెన్స్ మరియు టెస్టింగ్ సర్వీసెస్ను 10 ఏళ్లకు పైగా ఉన్న అనుభవంతో అందించాము.
ఈ ప్రాజెక్ట్లో భాగంగా మా బృందం అత్యంత ఖచ్చితత్వం మరియు నమ్మకంతో స్పాన్ లోడ్ టెస్ట్ విజయవంతంగా నిర్వహించింది. ఈ టెస్టింగ్ పనిని మా ఇంజనీర్లు పైడి రాజశేఖర్, జి శ్రీనివాస్ మరియు మా టెక్నీషియన్ రాహుల్ నిర్వహించగా, మా జనరల్ మేనేజర్ శ్రీ రామ్మోహన్ రావు పర్యవేక్షించారు. వారి కృషి మరియు నిబద్ధత ఈ కీలక కార్యక్రమాన్ని విజయవంతం చేసింది.
మా మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ అన్సార్ బాబు గారు మరియు టెక్నికల్ డైరెక్టర్ శ్రీ పీరు బాబు గారు ఈ ప్రాజెక్టు విజయానికి మా బృందం చేసిన కృషిని అభినందించారు.
అన్నూర్ టెస్ట్ ల్యాబ్స్లో ఇటువంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగమవడం పట్ల మేము గర్విస్తున్నాము. ప్రతి నిర్మాణం నాణ్యత, విశ్వసనీయత, విశ్వాసం పునాదులపై బలంగా నిలవాలని మేము కట్టుబడి ఉన్నాము.
AnnoorTestLabs and Engineering Services, విశ్వాసాన్ని నిర్మిస్తూ, నాణ్యతను నిర్ధారిస్తూ.
Hi everyone, we from AnnoorLabs are proud to give service to this iconic project.